చేస్తున్నప్పుడు నాన్నగారు రైల్వే స్టేషన్లో దేవుడు మాట్లాడారు. అప్పుడు నేను 3 నెలల బిడ్డలు అని చెప్పేవారు. అందుకే నాకు గ్లోరీ అని పేరు పెట్టారు. ఆ 3 నెలల బిడ్డలు నాలుగురితో కలిసి ఆత్రేయపురం సంఘానికి వచ్చారు నాన్నగారు. వస్తే అక్కడ ఎవరు చూస్తారు, మేము నలుగురు పిల్లలకి మాకు అస్సలు తిండి అనేదే ఉండేది కాదు. అప్పుడు నాన్నగారు ఐపీసీలో ఉండేవారు, ఇండియన్ పెంతెకోస్ట్ చర్చ్. దానిలో ఉన్నప్పుడు వాళ్ళు మాకు అమెరికా నుంచి పాల పౌడర్ పంపిస్తూ ఉండేవారు. ఆ పౌడర్ తినేయడం, ఆ కాలంలో నీళ్లు తాగడం. నేను, మా అక్క, ఏసన్నయ్య, సామేలు, మేము నలుగురు బిడ్డలు. మాది చెప్పాలంటే మాది పాత నిబంధన, మా బేబీ, మా చెల్లి, మా గ్రేస్ వీళ్ళందరూ క్రొత్త నిబంధన అని చెప్పచ్చు. మేము నలుగురు బిడ్డలు పాత నిబంధన, వీళ్ళు క్రొత్త నిబంధన. ఆ విధముగా ఉన్నప్పుడు మాకు 10 మంది సంతానం, మేము తొమ్మటిగురం కాదు, మా చెల్లిని తెలియదు. మా అమ్మ 10 మంది సంతానం. నా తర్వాత ఒక అబ్బాయి పుట్టాడు. ఆ అబ్బాయికి చాలా అందంగా దేవుడు ఇచ్చాడు ఆ బిడ్డకి. నాన్నగారికి ఎప్పుడైతే ఈ పాల పౌడర్ తినేవాళ్ళమో, తిండి లేక ఉండేవాళ్ళమో, దేవుడు ఆ బిడ్డను తీసుకున్నాడు. తర్వాత నాకు 2 కాళ్ళు పడిపోయింది. మా అమ్మ అనింది, ఈ అమ్మాయి కూడా తీసుకుంటాడు, మీ నాన్నగారు ఉద్యోగం మానేసి, ఎందుకు దేవుని గవర్నమెంట్ ఉద్యోగం మానేసి నలుగురు పిల్లల్ని చంపేస్తారు కోసం. నాన్నగారిని వారు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. నలుగురు బిడ్డలు చనిపోతే ఇక్కడే సమాధి చేస్తారు, కానీ మళ్ళా నేను పోలీసు ఉద్యోగానికి వెళ్ళనన్నారు. నన్ను తీసుకుని వెళ్ళి రాజమండ్రిలో లేడీస్ హాస్పిటల్ అని ఒకటి ఉంది, మిషనరీ హాస్పిటల్, 3 నెలలు పెట్టారు. అప్పుడు కాళ్ళు రాలేదు నాకు. అప్పుడు జనరల్ కన్వెన్షన్ జరుగుతూ ఉండేది రాజమండ్రిలో. పాస్టర్ డేవిడ్ గారు, పరంజ్యోతి గారు, నాన్నగారు అప్పుడు ఐపీసీలో ఉండడం వల్ల అక్కడ పాస్టర్ పిఎం సాముయేల్ గారు అని ఒక ఆయన వచ్చారు. నాన్నగారు చెప్పారు, మా అమ్మాయి 3 నెలలుగా ఆసుపత్రిలో ఉంది, అయ్యగారు మీరు వచ్చి ప్రార్థన చేయండి అన్నారు. ఆ హాస్పిటల్ అంతా ఇక్కడ నుంచి వరండాలు ఆ చివరి నుంచి చివరి వరకు ఉంటాయి. ఆ హాస్పిటల్లో ఆయన వచ్చి ప్రార్థన చేసి, సాముయేల్ గారు కూడా పిఎం సాముయేల్ గారు వచ్చి ప్రార్థన చేసి, గ్లోరీ అమ్మ నీకు విశ్వాసం ఉందా అని అడిగారు. విశ్వాసం ఉందయ్యా అన్నారు. యేసు నామములో లే అన్నారు. ఆ కాళ్ళు ఎలా లేచినాయో నాకు తెలియలేదు. దేవుడు అలా లేపించాడు. దేవుడు 3 నెలలు ఉన్నదాన్ని నా కాళ్ళను లేని కాళ్ళగా చేసి
ఆ కాళ్ళను లేని కాళ్ళగా చేసి యేసయ్య స్థలమున శాంతితో నిలిపి, రక్షణ కేడెము నాతో చేసి, రక్షణ కేడెము నాతో చేసి, ఆశ్చర్యముగా తన కార్యము చేసిన, ఆశ్చర్యముగా తన మార్గము చేసిన యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా.